మెంతులతో మెంతాకు ఎలా చేసుకోవాలో చెప్తానండి. కొద్దిగా అయితే మెంతులు తీసుకోండి, ఒక గుప్పెడు తీసుకొని 24 అవర్స్ అయితే నానబెట్టి అప్పుడు వాటర్ అంతా తీసేసి ఒక మూటలా కట్టేయండి. ఒక పేపర్ నాప్కిన్లో వేసి మూత పెట్టేసేయండి. చక్కగా స్ప్రౌట్స్ వచ్చేస్తాయి. మనం పెసలు ఎలా అయితే చేసుకుంటామో అలానే అన్నమాట. ఇప్పుడు ఈ సాయిల్ అయితే నేను వాల్మార్ట్లో తెచ్చాను. ఈ సాయిల్ అయితే కొద్దిగా పాట్లో వేసుకున్నాను అనమాట. ఇలా పాట్లో కానీ అల్యూమినియం ఫాయిల్లో కానీ ఎందులోనన్నా పెంచేసుకోవచ్చు మెంతాకుని, ఈజీ అనమాట. చిన్న ట్రేల్లో కూడా పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, అందులో కూడా పెంచుకోవచ్చు ఆఖరికి. ఇక్కడైతే నాకు స్ప్రౌట్స్ రెడీ అయిపోయాయి కదా మెంతులు. ఇప్పుడు వీటిని చల్లుకుంటున్నాను. ఒత్తుగా అయితే చల్లేసుకోకండి, తిక్కుగా చల్లుకోకూడదనమాట, పల్చగా చల్లుకోవాలి. నేనైతే మొత్తం ఇంకా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి తిక్కగా వేసేసాను. తిక్కగా అయితే చల్లుకుంటే దగ్గర దగ్గరగా వచ్చేస్తాయి బాగాను. ఇప్పుడు దీని మీద సాయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. సాయిల్ కూడా థిక్ లేయర్ వేయకూడదు, పల్చగా వేయాలన్నమాట. నేను చేతికి అందింది ఎక్కువ వేసేసుకున్నాను. ఇక్కడ ఆ సాయిల్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఎక్కువ వేస్తే ఎక్కువ టైం పడుతుంది బయటికి ప్లాంట్ అనేది మనకు కనిపించడానికి. పల్చగా వేస్తే ఎర్లీగా ఈజీగా బయటకు వచ్చేస్తుంది అనమాట ప్లాంట్ అనేది. ఇప్పుడు సాయిల్ అయితే వేసేసి వాటర్ అయితే చల్లేసుకున్నాను. డైలీ ఒకసారి చల్లుకుంటే సరిపోతుంది, వాటరు చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు కొన్ని రోజులు ఒక 4-5 డేస్ అయితే పక్కన పెట్టేస్తే ఇలాగా స్టేజ్ బై స్టేజ్ చక్కగా పెరిగిపోయిందండి మెంతాకు నాకు. 2 టైమ్స్ అయితే వారానికి చేసుకోండి, చక్కగా ఆకుకూర సరిపోతుంది మెంతాకు కూర. చూడండి ఎంత ఒత్తుగా వచ్చాయో, చాలా బాగుందన్నమాట, చాలా ఫ్రెష్గా వచ్చింది. దీన్ని హార్వెస్ట్ చేశాను చూడండి మీరు. మరి ఈ వీడియో మీకు యూజ్ అయితే మాత్రం లైక్ చేయండి.